పల్నాడు జిల్లా నరసరావుపేట వినుకొండ రోడ్డులో నీ బస్ స్టాండ్ వద్ద, మార్కెట్ యార్డ్ వద్ద దుకాణదారుల వద్దకు ఉదయాన్నే వెళ్లి ప్లాస్టిక్ కవర్స్ నివారణ మీద అవగాహన కల్పిస్తూ ప్రతి ఒక్క షాపు తిరిగి వారికి తెలియజేస్తూ ప్లాస్టిక్ కవర్స్ వద్దు, జూట్ కవర్స్ ముద్దు నినాదంతో నరసరావుపేట శాసనసభ్యులు డా చదలవాడ అరవింద బాబు, RTC DM, ward అధికారులు, పలువురు నాయకులు ప్లాస్టిక్ నివారణలో భాగంగా ఈ కార్యక్రమంలో పాల్గొన్నారు.